డాడీ డాడీ రేపు ఏదో పండుగ అన్నావు డాడీ.
ఆ, రేపు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది మనకు. అలాగే భీమా కోరేగావ్ విజయ దివాస్ పండుగ రేపు, ఓకేనా? ప్రతి సంవత్సరం భీమా కోరేగావ్ దివాస్ పండుగని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూణే దగ్గరలో, మహారాష్ట్ర పూణే దగ్గరలో భీమా నది ఒడ్డున కోరేగావ్ ఊర్లో జరిపేవారు. అక్కడ ఒక పెద్ద స్తూపం ఉంటుంది. ఆ స్తూపం దగ్గర పూలు అలంకరించి నలభై ఏడు నలభై ఏడు మంది సైనికులు చనిపోయిన దానికి గుర్తుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పండుగ జరిపేవాళ్ళు. అదే భీమా కోరేగావ్ విజయ దివాస్.
డాడీ వాళ్ళు ఆ ఉద్యమం ఎందుకు చేశారు డాడీ?
ఆహా, వాళ్ళు యుద్ధం ఎందుకు చేశారంటున్నావా? వెరీ గుడ్ క్వశ్చన్ నానా. వాళ్ళు మహర్ సైనికులను అక్కడ ఉన్నటువంటి భీష్వ వాళ్ళు ఎప్పటికీ వాళ్ళను తక్కువ చూపు చూసేవాళ్ళంట. తక్కువ చూపు చూసి వాళ్ళని బానిసలుగా చూసేవాళ్ళంట. వాళ్ళకి ఏమి చదువుకోనియకపోయేదంట, వాళ్ళని వీధుల గుండా నడవనీయకపోయేదంట. వాళ్ళ మూతికి ఇట్లా ముంత కట్టి వాళ్ళని బయట ఊంచితే ఆ ఊంచిన ఉమ్ములో వీళ్ళు వేరే పీష్వా వాళ్ళు నడిస్తే మైల పడతారని వాళ్ళు మూతికి ముంత కట్టి వాళ్ళ ముడ్డికి ఇట్లా చీపురులాగా కట్టేసి వాళ్ళను బానిసలుగా చూసేదంట. అందుకని ఏం చేసిరంటే వీళ్ళు మమ్మల్ని తక్కువ చూపు చూస్తుర్రు అని చెప్పి మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటోళ్ళు. అప్పుడు ఆ బ్రిటిష్ వాళ్ళకు మద్దతుగా వాళ్ళ తరపు నుంచి వెళ్ళి మన ఈ పీష్వా వాళ్ళ మీద పోరాటం చేసి మహాసైనికులు ఐదు వందల మంది ఇరవై ఎనిమిది వేల మందిని చంపారంట. అటు
డాడీ ఫైవ్ హండ్రెడ్ నంబర్స్ మళ్ళీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ నంబర్స్ని ఎట్లా చంపుతారు డాడీ?
వావ్, అయితే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ తక్కువ, ట్వంటీ ఎయిట్ థౌసండ్ మెంబర్స్ ఎట్లా చంపుతారని అడుగుతున్నావా? అయితే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మన మహర్ సైనికులు చాలా బలశాలులు. ఇప్పుడు బాహుబలి సినిమా చూసావాను?
ఏ
అలా ప్రభాస్ ఎలా చంపేస్తాడు అందరినీ, అలా అంత బాగా బలశాలి. ఎవరు? మహర్ సైనికులు చాలా బలశాలులు. ఆ మహర్ సైనికులు అందరి తలల మీద దృష్టి పెట్టి ఒక్కొక్కరి తల అలా లేపేసుకుంటూ వెళ్ళిపోయారనమాట. ఈ యుద్ధము పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో జనవరి ఫస్ట్ ఇది జరిగింది. మహర్ సైనికుల్లో నలభై ఏడు మంది మహర్ సైనికులు చనిపోతారు. ఆ చనిపోయిన వాళ్లకు గుర్తుగానే ఈ స్ఫూర్తి స్తూపం అనేటువంటిది ఇట్లా నిర్మిస్తారు. గోరి నిర్మిస్తారు కదా డాడీ, అట్లా గోరిలాగా స్తూపం నిర్మిస్తారు. ఆ స్తూపం దగ్గరికి వెళ్ళి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ విజయోత్సవ పండుగ చేస్తారు. అర్థమైందా? ఈ కులాలకు అతీతంగా విజయోత్సవ పండుగ, ఈ కుల వ్యతిరేకానికి ఈ విజయం మనం జరపాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి సంవత్సరం చేస్తారు. మనం కూడా రేపు విజయోత్సవ మహోత్సవాన్ని మనము న్యూ ఇయర్ లో సెలబ్రేషన్ చేసుకుందాం. ఓకేనా?